తెలియపరుస్తా ఉన్నాం. ఈరోజు నాకు తెలిసి సీలేరులో మొట్టమొదటి కార్యక్రమం అనుకుంటా చింతపల్లి క్యాంపులో జరపడం. మరి ఈ మొట్టమొదటి కార్యక్రమం ఇంత గొప్పగా జరిపినందుకు ఈ ప్రాంతవాసులకు, ముఖ్యంగా ఈ చింతపల్లి క్యాంపు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. అలాగే ఈరోజు మీ ముందు దండకారణ్య విమోచన సమితి వాళ్ళు రావడం జరిగింది. నేను, మా పెద్దలు ఉన్నారు, ఎప్పుడు పెద్ద పెద్ద స్థాయిలో మాట్లాడుతూ ఉంటారు, వారు లాస్ట్లో క్లుప్తంగా వివరిస్తారు. నేను ఇక్కడ స్థానికంగా ఉన్నాను కాబట్టి మొదటగా నాకు మాట్లాడమని ఉన్నారు. అయితే దండకారణ్యం అంటే మన ఆదివాసీ భూభాగాన్నే దండకారణ్య ప్రాంతం అని అంటాం. మరి ఏదైతే భారత రాజ్యాంగంలో fifth schedule area agency ప్రాంతం విస్తరించి ఉందో, మన ఈ ఏజెన్సీ, పాడేరు ఏజెన్సీ, రంపచోడవరం ఏజెన్సీ, సీతంపేట ఏజెన్సీ, ఈ ఏజెన్సీ ప్రాంతాన్ని అంతా కలిపి దండకారణ్య ప్రాంతం అని పిలుస్తాం. ఈ దండకారణ్య ప్రాంతం మన ఒరిస్సాలో విస్తరించి ఉంది, అలాగే తెలంగాణలో విస్తరించి ఉంది, అలాగే మహారాష్ట్రలో విస్తరించి ఉంది, మధ్యప్రదేశ్లో కూడా విస్తరించి ఉంది. దీన్నంతా కలిపి ప్రభుత్వం వాళ్ళు గ్రీన్ బెల్ట్ అంటారు, గ్రీన్ బెల్ట్ అని చెప్పేసి అంటారు. దాన్నే దండకారణ్య ప్రాంతం అని అంటాం. అయితే దండకారణ్య విమోచన సమితి ఏం చెప్తా ఉంది, సిద్ధాంతం ఏంటనంటే ఆదివాసీయిజమే దండకారణ్య సిద్ధాంతం. అయితే ఏదైతే ఈ గ్రీన్ బెల్ట్గా పేర్కొన్నామో, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఆదివాసులు, అది ఒరిస్సాలో ఉన్న, ఆంధ్రాలో ఉన్న వారి యొక్క సంస్కృతి, సాంప్రదాయం అనేది ఒకే మాదిరిగా ఉంటది. అయితే ఆనాడు రాష్ట్ర విభజన జరిగినప్పుడు మన బంధువులు కొందరు ఆంధ్రలో, కొందరు ఒరిస్సాలో ఉండిపోవడాన్ని బట్టి ఒరిస్సాలో ఉన్న వాళ్ళంతా ఓసీల్లో, బీసీల్లో ఉన్నారు, ఆంధ్రాలో ఉన్న వాళ్ళంతా కూడా ఎస్టీల్లో ఉన్నారు. అయితే ఒకే సాంప్రదాయం, సంస్కృతి కలిగి నాటు బ్రిటిష్ పాలనలో ఐక్యంగా ఉన్న మద్రాస్ ప్రెసిడెన్సీలో మన చిత్రకొండ బ్లాక్ వరకు కూడా మద్రాస్ ప్రెసిడెన్సీలో ఉంది. మరి ఈ ఏదైతే ఆదివాసీ భూభాగం ఉందో, ఈ ఆదివాసీ భూభాగాన్ని అంతా కలిపి ఒక ప్రత్యేకమైన ఆదివాసీ రాష్ట్రం కేటాయించాలని చెప్పేసి మా యొక్క దండకారణ్య సమితి, విమోచన సమితి అనేది పనిచేస్తా ఉంది. ఎందుకనంటే ఈ ఆదివాసీ భూభాగంలో మా ఆదివాసీ ప్రాంతానికి మేమే పాలించుకుంటాం. మాకు స్వయం పాలన, రాజ్యాధికారం లేనిదే మాకు విముక్తి లేదు అని చెప్పేసి దండకారణ్య విమోచన సమితి నమ్ముతా ఉంది. ఎందుకనంటే ఈరోజు మనకు తెలుసు, భారత రాజ్యాంగంలో హక్కులు అనేది పొందుపరిచి ఉన్నది కాబట్టి మనకు కాస్తో కూస్తో చట్టాలు అమలు జరుగుతూ ఉంది. కానీ మరి అక్కడ పాలకులు ఎవరని మనం చెప్పకూడదు, కానీ ఎందుకనంటే వాళ్ళు ఎవరైతే మెజారిటీ పీపుల్ ఉన్నారో వారికి అనుకూలంగా పాలకులు ఎప్పుడు కూడా ప్రవర్తిస్తూ ఉంటారు. మనం మైనారిటీలో ఉన్నాం, మన ఎమ్మెల్యేలు ఏడుగురు మంది ఉన్నారు. ఈ ఏడుగురు మంది వెళ్ళి అసెంబ్లీలో ఏం అడిగినా మరి అది అక్కడ చెల్లుబాటు కాని పరిస్థితి. ఎందుకంటే మిగతా వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి వాళ్ళకి అనుకూలంగా అక్కడ అధికారులు, అక్కడ ముఖ్యమంత్రులు అనేవాళ్ళు నిర్ణయాలు తీసుకుంటుంటారు. అందుకనే మన ఆదివాసీ భూభాగంలో ఉన్నటువంటి ఇక్కడ ఎమ్మెల్యేలు, మరి తెలంగాణ ఎమ్మెల్యేలు, ఒరిస్సా ఎమ్మెల్యేలు వీళ్ళంతా కలిసి మనం ఆదివాసీ రాష్ట్రం కోసం అని చెప్పేసి పనిచేస్తే ఆదివాసీ రాష్ట్రం అనేది మనకి ఎప్పటికైనా వస్తుంది. ఎందుకంటే తెలంగాణ అనేది స్వయం పాలన ఉద్యమం 1960లో మొదలు పెడితే 2012లో వచ్చింది. ఆదివాసీ స్వరాజ్యం కోసం మనం కూడా ఉద్యమం కలిసికట్టుగా నడవాలని కోరుతా ఉన్నాం. అలా నడిచినప్పుడు మాత్రమే మన ఆదివాసులు అనేవాళ్ళు ముఖ్యమంత్రి అవుతారు, మన ఆదివాసులు అనేవాళ్ళు మంత్రులు అవుతారు. తర్వాత మనకు నచ్చినట్టు ఏ జీవోలైనా మనం పాస్ చేసుకోగలం. ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, ఆదివాసీ ప్రాంతంలో చాలా కట్టుదిట్టమైనటువంటి చట్టాలు ఉన్నాయి, కానీ ఏది కూడా అమలు కాని పరిస్థితి. ఎందుకు అమలు? చట్టాలు అయితే ఉన్నాయి, చాలా మంది చట్టాలు కావాలంటూ ఉన్నారు. మనకు చాలా వరకు చట్టాలు ఉన్నాయి. మరి 1 ఆఫ్ 70 చట్టం ఉంది, అలాగే అటవీ హక్కుల చట్టం ఉంది, పీసా చట్టం ఉంది. కానీ ఈ చట్టం ఏది కూడా ఎప్పుడు పూర్తిగా అమలైన దాఖలాలు లేవు. మనం చూస్తూ ఉంటాం, మనకి ఎలక్షన్ కమిషన్ వచ్చినప్పుడు మనం అందరూ కూడా ప్రభుత్వం నుంచి ఎలక్షన్ కమిషన్లోకి వెళ్ళిపోతాం. అక్కడ చట్టం చాలా స్ట్రాంగ్గా పనిచేస్తుంది, ఎందుకంటే అక్కడ అధికారులు అలా అమలు చేస్తారు కాబట్టి. కానీ ఆదివాసీ ఉన్న ప్రాంతంలో ఉన్న చట్టాలు మాత్రం ఏది అమలు చేయరు. అందుకని మేము ఏం చేస్తామంటే, మా ఆదివాసులు అభివృద్ధి చెందాలంటే మాకు ఏమి కాక్కర్లేదు, కానీ ఏదైతే మా ఆదివాసీ ప్రాంతంలో చట్టాలు ఉన్నాయో వాటిని 100% అమలు చేస్తే చాలు, మా ఆదివాసీ ప్రాంతం అభివృద్ధి చెందుతుందని చెప్పేసి మేము నమ్ముతా ఉన్నాం. ఈరోజు మన సీలేరులో ముఖ్యంగా మేము రావడానికి కారణం ఏంటంటే, మన సీలేరులో మరి ఆదివాసీ ఈ భూభాగంలో మన ఏదైతే అల్లూరి సీతారామరాజు జిల్లాలోనే ఒక ముఖ్యమైనటువంటి పవర్ ప్రాజెక్ట్ ఉంది. అలాగే మరి ఒక కొత్త పవర్ ప్రాజెక్ట్ రాబోతుంది. ఆ యొక్క పవర్ ప్రాజెక్టుకి మా యొక్క దండకారణ్య విమోచన సమితి వారు కూడా స్వాగతిస్తున్నాం. కానీ గతంలో ఉన్నటువంటి పవర్ ప్రాజెక్ట్ వలన చుట్టుపక్కల గ్రామాలకు ఎంతవరకు మేలు జరిగింది అన్నది కూడా ప్రభుత్వ అధికారులు గుర్తించాలి. ఎందుకనంటే ఆదాయం అనేది వచ్చినప్పుడు ఆ చుట్టుపక్కల గ్రామాభివృద్ధికి ఎక్కువగా వనరులను కేటాయించాలి, ఆ తర్వాతే మిగిలినది ఇతర ప్రాంతాలకు పంపించాలి. అది చట్టమే. కానీ మన ప్రాంతం ఇక్కడ కొన్ని వందల కోట్ల ఆదాయం వచ్చే ప్రాంతం, ప్రాజెక్టు పక్కనే ఉన్న ప్రాంతాలకు ఇదిగో సరిగ్గా ఇల్లులు కూడా లేని పరిస్థితుల్లో మనం ఉన్నాం. కాబట్టి ఈ రాబోతున్న నూతన ప్రాజెక్టులో అయినా మన బతుకులు మారుతాయని మనం నమ్ముతున్నాం. ఎందుకనంటే మీకు ఒకటే ఉదాహరణ చెప్తాను. ఇక్కడ మరి ఏదైతే పాత ప్రాజెక్టు కట్టడానికి వచ్చిన సమయంలో ఇప్పుడున్న జొన్నమామిడి అనే గ్రామం ఇక్కడ ఏదైతే జెడ్పీ స్కూల్ ఉందో ఆ స్థలంలో ఉంది. అప్పుడు పెద్ద పెద్ద మిషన్లన్నీ తీసుకొస్తుంటే అమ్మ బాబోయ్ ఇక్కడ ఏదో జరిగిపోతుందని చెప్పేసి వాళ్ళు ఏం చేశారంటే ఇక్కడ నుంచి పారిపోయి కొండ మీదకి ఎక్కడం జరిగింది. అయితే ఆ కొండ మీదకి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఇక్కడ ఒక పట్టణం ఏర్పడింది, చాలా అభివృద్ధి జరిగింది, బయట నుంచి చాలా మంది వచ్చి అన్ని రకంగా స్థిరపడ్డారు. కానీ ఆ జొన్నమామిడి గ్రామస్తులు అనేవాళ్ళు 1960 ఎలా ఉన్నారు, ఈ రోజు 2025లో కూడా అలాగే ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇది ఎందుకు మీకు చెప్తా ఉంటానంటే, ఆదివాసులు అనేవాళ్ళు చైతన్యవంతులు అయి ఉండాలా. చైతన్యవంతులు కాని పక్షంలో మనం ఏంటంటే అక్కడ ఏదో జరిగిపోతుందని భయంతో పారిపోతుంటాం, అభివృద్ధికి దూరంగా వెళ్ళిపోతుంటాం. కాబట్టి అభివృద్ధి అనేది మనకు అందాలంటే మనం చైతన్యవంతులు అవ్వాలా. మనం చైతన్యవంతులు అవ్వాలంటే అసలు ఆదివాసీ భూభాగం అంటే ఏంటి, ఇందులో మనకున్న రైట్స్ ఏంటి, మన చట్టాలు ఏంటి, మనం ఏ రకంగా నడుచుకోవాలనేది మీరు ముఖ్యంగా తెలుసుకోవాలా. ఇప్పుడు వస్తున్నటువంటి నూతన ప్రాజెక్టులో మనకందరికీ ఉద్యోగ ఉపాధి అవకాశాలు పుష్కలంగా దొరకాలనంటే మనం అందరూ చైతన్యవంతులై ఉండి అక్కడ ఉన్నటువంటి అధికారులతో తత్సమ సంబంధాలు పెట్టుకొని అక్కడ ఏం జరుగుతుందన్నది తెలుసుకొని, కనీసం మట్టి తవ్వే పనైనా పర్లేదు, రాయి ఎత్తే పనైనా పర్లేదు, నేను ఏదైనా చేస్తాను, నాకు ఇవ్వండి అని చెప్పేసి ముందుగా మనం వెళ్ళాల్సిన అవసరం ఉంది. అలాగే వెళ్ళి అక్కడ అందిపుచ్చుకున్నప్పుడు మాత్రమే అక్కడ ఉద్యోగ అవకాశాలు వస్తాయి. వాళ్ళు ఏమనుకుంటారంటే ఎప్పుడు కూడా ప్రైవేట్ వాళ్ళు కాంట్రాక్టులు ఇచ్చినప్పుడు స్థానికులైతే పనులు చేయరు, ఏదో వంక పెట్టి పారిపోతారు. ఎందుకు పని చేయలేదంటే నీ సంగతి చూస్తానని చెప్పేసి నలుగురిని వెంటేసుకొస్తాడు. కాబట్టి స్థానికులు కాకుండా ఎవరినో బీహార్ వాళ్ళని ఆరిని తీసుకొస్తే బుద్ధిగా పనిచేస్తారు, గొడ్డులాగా అని చెప్పేసి తీసుకొస్తారు. మనల్ని ఏం చేస్తారంటే ఏ కడపకో కర్నూలుకో పట్టుకెళ్ళిపోతారు మనల్ని. అక్కడికి వెళ్ళి గొడ్డులాగా మనం కష్టపడుతుంటాం. కానీ మన పక్కనే పనులు కల్పించే ఒక పవర్ ప్రాజెక్ట్ వచ్చింది కాబట్టి దాన్ని మనం సద్వినియోగం చేసుకుందాం, దాన్ని అందరూ ఉపయోగించుకుందాం. లేని పక్షంలో మళ్ళీ మనం అభివృద్ధికి వెనకబడిపోతాం. కాబట్టి ఆ ప్రాజెక్ట్ వల్ల ఎలాగైనా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కనీసం 80% మనకు రావాలి. 80% మనం పొందుకున్నప్పుడు మాత్రమే మనం సక్సెస్ సాధించినట్టు. అలా కాకుండా తూతు మంత్రంగా ఒకరికి ఇచ్చి ఒకరికి ఇవ్వకపోయినా ఒకరు బాధపడతారు. కాబట్టి ప్రతి ఒక్కరు ఎవరో ఒకరు ముందెళ్ళినా వారికి వచ్చే